అన్నా నువ్వు ఎద్దల బండి, నా పరిస్థితి వేరు.
ఏమి నో ఏం బుక్కల కాడ పెడుతున్నా దాన్ని? ఏం బుక్ ఓ పక్క పెట్టయా?
నీ నీకు వద్దుదా?
ఏంది నువ్వు పక్కన పెట్టి అంటే అక్కడ పెట్టి.
ఏమి ఎంత నీకు?
నో నువ్వు అది వాసన పట్టదే నాకు.
సారే అయితే పడుతుంది వాసన, ఇది పడుతుందా?
అదే అదే
సారే అయితే బాగా పడుతుంది వాసన, ఇది పడుతుందేమో.
ఎవరి
సారే చదువుతావా మూడు బాటలు పడుతుందా?
బాటలావా? ఎవరు తాగిందా కొడుకు?
ఎవరు చదువుతారులేనా, బుద్ధి లేని ఎవరు చదువుతాడు, మనకేం తెలియదు.
ఏమి ఇప్పుడు ఏడుస్తానువా?
ఇప్పుడు నాకు కొన్ని సమస్య వచ్చిందన్నా, కొంచెం సమస్య.
ఓ సమస్య. ఏమి సమస్య అది?
పావన పడమేలే ఈ ఊరికి వచ్చాను. మాది వాల్గొండ పట్టణం. ఈ నటి నడబజార్లో ఆ యొక్క దేవతమ్మకు మా రెడ్డి నేను ఇద్దరం కలిసి కాయగొట్టి కప్పూరు మార్చిస్తూ ఉండగా మీ ఊర్లో పది మంది కూడా పకా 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 నైన కారణం ఏమి?
అవులే. ఓ నవ్విండే విషయమా? కాదా నీ ఎంటబడి వచ్చానది కాదు, ఈ బజార్లు పెట్టాను మీరేనా?
మేమేనా?
నీ ఎంటబడి వచ్చినాడు ఎవరైనా?
వాల్గొండ పట్టణమేలే రాఘవరెడ్డి.
వాల్గొండ పట్టణం వెళ్ళి రాఘవరెడ్డి.
అవును,
మీ రెడ్డికి చూడబోతామా? మీసాలు వాసాలు మాదిరిగా ఉన్నాయి.
ఆ ఉన్నాయి,
కళ్ళు చూద్దామా? మేడికాయ మేడికాయ అంటున్నాయి కనుగుడ్లు.
ఆ ఉన్నాయి ఉన్నాయి.
యారా నీ కనిపిందిదే? ఎవరు ఎవరంటే నువ్వు ఎవరన్నా దండ పెట్టావు ఇప్పుడు?
వాల్గొండనా? దేవత దేవతనా?
దేవత అనే అనుకో, ఇంకా దేంతో కొడతాను నీ దాంతో నిన్ను కొడతా.
వాళ్ళు అడిగిపెట్టానన్నా. ఏం జరిగిందన్నా?
కాదు, నువ్వు దండ పెట్టిన దేవత కాదయ్యా, ఆడదైనా
ఆడదా?
ఆడ మనిషి.
ఎట్టెట్టా ఎట్టెట్టా
ఇట్లా పావుగొండ పట్టణమేలే శీలమ చిన్నాగిరెడ్డి, చిన్నాగిరెడ్డి భార్య కొండమ్మ, కొండమ్మ కూతురు రవణి చిన్నమ్మ.
వాళ్ళందరితో నాకేం పని?
వాళ్ళందరితో కాదురా బుద్ధులేనుడా, వాళ్ళ కూతురే ఇప్పుడు ఈ బజారు పావుకొండ బజారు అంతా శనివారం వారం వారం శనివారం నాడు ఒక్క పద్ధతితో బజార్ అంతా మెరవని తిరుగుతానింది. ఆ అమ్మని చూసి పెట్టినారు ఆడదాన్ని చూసి బుద్ధులేని నా కొడతాను.
మేము దండప్రవాహం చేసిన దేవత కాదా?
ఆహా
ఆడదా? మూటికి ముమ్మాటికి ఆడది. అయితే ఈ పొద్దుతో ఈ ఉద్యోగము భయం.
ఏం ఉద్యోగం అయినా?
అన్న మెట్టు కొలవచ్చ కొన్నాళ్ళు నేను మెట్టు దెబ్బలు తింటి ముందయ్యా. అయ్యో పాత కడపాలో నా పాత పట్టాలు నా పరక దెబ్బలు తింటి పాటలకు. ఆడా ఈడా కొన్నాళ్ళు నేను అడవుల పాలేసి
ఆడా
ఓరన్నా నేను బతికి నా కొడుకుందా.
నువ్వా ఏం బతికినావు నైనా?
భలే పవర్ఫుల్ గా బతికి నా కొడుకును.
ఏం నువ్వు
పై క్లాస్ నుంచి కింది క్లాసుకు నా మార్కులు నూటి జీరో మార్కులునా
నువ్వు నువ్వు చదివిండేదా?
నా చదువు.
ఏమి నందే చదివా? కాదు, దానికన్నా బ్లేడ్ ఎత్తరా గొగ్గెత్తు.
బుద్ధి లేనాడా? మంచోని దానికి వచ్చినా.
నా మార్కులు నూటికి జీరో మార్కులు. నా మార్కులు చూస్తా అంటే అప్పుడు కావాలి నారా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఫస్ట్ నాకు చూసినాడు.
నా ఓ నారా చంద్రబాబు నాయుడు. ఏందే ఏం చూసాడు ఇదే?
మార్కుల లిస్టు
ఓ ఫైల్ చూశాడు.
ఫైల్ ఎత్తి ఫస్ట్ నాదే చూసినాడు.
ఫైల్ ఎత్తి ఇదే చూసినాడు మార్క్ లిస్ట్.
ఇటువంటి వాడు ఎక్కడా ఉండదని చెప్పేసి కడప జిల్లాకే మెయిన్ కలెక్టర్ నేనే.
కలెక్టర్ జిల్లా ఏడా కడప జిల్లాకు మెయిన్ కలెక్టరు ఉద్యోగము బా బాగా వచ్చింది.
కడప జిల్లాకి మెయిన్ నేనే. నా అయితే నా కొడుకు కలెక్టర్ అయితే నేను గమ్మకుంటానా?
ఏం చేసినావు?
ఆ పక్క లంచాలు ఈ పక్క లంచాలు తీసుకుంటా అంటే ఆకు మగ నుంచి నా ఉద్యోగం మెరికేసా.
ఎవరు మగ నువ్వు వచ్చేది?
నా మగ నుంచి
నేను నా మగ నువ్వు వస్తువే.
ఆ ప్రకారంగా జరిగింది అంతే.
మళ్ళా
పోతే పోనీ అని చెప్పి ఉద్యోగం ఉయ్యాలకో ఖాళీగా ఇంటికాడ కూర్చో ఉన్నా.
ఓ ఇంటికాడ ఉన్నావు. ఉంటానంటే
తొమ్మిదేళ్ళు అయిపోయాయి.
తొమ్మిదేళ్ళు అయింది. తొమ్మిదేళ్ళు ఆయనే ఉన్నాడు.
ఆయనే ముఖ్యమంత్రి, మనకు బొట్టు పనిలే,
ఆయన ఉన్నంత వరకు. మళ్ళా అవులే ఓ చెత్త కింద అనుకునేది
పలకించే దిక్కులే, చెట్ట కింద మనుకోవాలా సరాలే.
మళ్ళా
పోతే పోనీ అని చెప్పి పాప మళ్ళా పెద్ద ఆయన వచ్చినా
పెద్ద ఆయన ఎవరైనా?
రాజశేఖర రెడ్డి.
ఓ రాజశేఖర రెడ్డి వస్తానంటే ఎవరు?
పాపం చాలా మంచివాడు,
రాజశేఖర రెడ్డి ఏం చేసినాడు నీకు?
బుద్ధిమంతుడు,
నీకు
నాకే దేవుడు.
ఏమి?
వచ్చానంటే పాపం పర్యటన వచ్చినాయి కదా, పాపం మన ఇంటికాడికి వచ్చినాడా. వస్తానంటే ఏమరా బాగుండవరా, నువ్వేరి చిక్కనా కొడక,
ఎవరు?
నువ్వేరా బాగుండవా
నేనేం బాగానే ఉండరా?
నన్ననే
ఓ నిన్నన్నాడా? ఏం తట్టి నన్ను చెప్తారా?
అన్నను పలకరించా. ఏం చేద్దాం సార్, నా టైం బాగాలేదు సార్, కొన్నాళ్ళు ఉద్యోగం బాగానే చేసి నా కొడుకునే అని చెప్తే మీరు ఎత్తగా నేను చూస్తాను అని,
ఏందే
మీరు ఎత్తుకోనే నా
నేను చూస్తానన్నాడు. ఫైల్ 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 ఎత్తుకొని వస్తానంటే
పాపం చూసినాడు నాది.
ఎవరిదే? ఆయన నీదే. ఫైల్ చూస్తానంటే
బా ఎటువంటి బుద్ధిమంతురా, ఏమ్రా నీ కర్మ అని. ఏం చేద్దాం సార్, నా టైం బాగలేదు, టైం కొడతాను మీరుతో నన్ను అని చెప్తే నువ్వు భయపడతారంగా
ఎవరినే? అవులే ఎవరు నేనా?
నన్ను.
ఓహో నిన్నన్నాడు.
ఏం సార్ చెప్పండి సార్ అంటే, మరి నీ అమ్మ తిక్కనా కొడక
మళ్ళా నన్ను అంటాడా?
నన్ను, మరి తిక్కనా కొడక నీకు ఉద్యోగం మాత్రం పర్ఫెక్టా, ఇంకా రేపులే మన్నాడు వెళ్ళిపో ఉద్యోగానికి
ఎట్లా ఉద్యోగానికి
పోరా.
నేనా?
రే నువ్వే రే పోరే రే అడిగా నువ్వే పోతాను బిడ్డ.
వస్తాను అయితే. ఏందో ఉద్యోగానికి బొమ్మంటివా?
నన్ను బొమ్మన్నారు స్వామి.
ఓ నిన్ను బొమ్మన్నాడా?
ఫోన్ చేస్తా అంటే ఎక్కడ సార్ ఉద్యోగం అంటే, అయ్యో నీకు దగ్గరగా పెట్టినారా, భయపడద్దు, పీలేరు బస్ స్టాండ్లో నీ ఉద్యోగం అని.
దగ్గరిగానా? పీలేరు బస్ స్టాండ్లో ఏం ఉద్యోగమైనా?
ఆర్టీసీ బస్ స్టాండ్ అది కూడా
ఓ పీలేరు ఆర్టీసీ బస్ స్టాండ్లోనూ నీకు ఉద్యోగం.
నా ఉద్యోగం.
ఏం ఉద్యోగం అది?
పాపం పెద్ద మంచి ఉద్యోగం ఇచ్చినాడు.
ఏం ఉద్యోగం ఉంటా?
ఆర్టీసీ బస్ స్టాండ్లో నేనంటే గమ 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 అంటుంది, నేను లేకపోతే ఒకటే గొప్ప.
అంటే నువ్వు ఉంటే బాగా నీట్గా ఉంటుంది, లేకపోతే గబ్బా అంటే పగిది పని. బాగా ఏ ఉద్యోగం అన్నాడు. అవును, బాత్రూమ్ కడగల.
ఆ పని చేసుకున్నా బాగుపడు నిన్న. నాకు ఒక పాటి గుర్తుందన్నా, పరిశ్రమలో పెట్టుకొని ప్లాట్ఫారం మీద కూర్చొని వచ్చే పోయే బస్సులు చూసుకుంటూ ఉండేది.
ఏముంది నాయనా? పరక సంఖ్యలో పెట్టుకొని ప్లాట్ఫామ్ మీద కూర్చొని బస్సులు ఎవరు ఎప్పుడు చూడలేను.
బస్సులు అంటే ఇష్టం కదన్నా, బస్సులో బలమైన అమ్మాయిలంటే ఒక ఇష్టం.
ఓ అమ్మాయిలో ఓ ఆపిచ్చుందేమే.
అది అదే కర్మ మెట్టు కొడతాను వల్ల. ఒక ఒకనాడు హైదరాబాద్ నుంచి సూపర్ లగ్జరీ సరళ వచ్చింది. ఆర్టీసీ బస్ స్టాండ్ లో స్టాప్
అప్పుడు ఒక పని కూర్చో.
నిలబడింది. నేను పుస్తకాలనే మలుకున్నా, తొందరపడతాను తొందరపడితే నేను వెళ్ళిపోతా, ఓం నమ శివాయ. తర్వాత ఊపిరలాగా డోర్లో ఉంది కదా, నేను మాత్రం పుస్తకాలనే మలుకున్నా.
బస్సులో
ఆ అమ్మాయి అంటే ఈ నా కొడుకు
యానా కొడుకు
నాకాడ వస్తా చెప్పి డైరెక్ట్ గా నా కాడికి వచ్చింది. నా కాడికి వస్తా అంటే ఇంగ్లీష్ లో మాట్లాడా, వాడి పూల్
ఏమని? ఎవరిని?
నన్ను పూల్ అంటా అంటే బస్ స్టాండ్ దగ్గర పరిగెత్తుకుంటా పది మూడు మలిపులు ఎత్తుకొని ఇచ్చిన.
నిన్న నిన్ను అవులే.
పైకి కిందికి చూసింది, ఒరే రాస్కెల్
ఓ పొద్దున కూడా ఇదే మాట ఆ మాట అన్నామని.
అని అన్న అన్ని ఎత్తుకొని పక్కన వేసింది. నా సంకలో ఉండే పరక తీసుకునింది చూడు, బస్ స్టాండ్ అంతా తిప్పి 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 కొట్టేసిందన్న.
అవులే. నిన్న
కొట్టే కొట్టే లోపల డిపోలు అయిపోయింది. ఏం చెప్పింది చెప్పాను, ఉద్యోగం డిస్మిస్ అది బై.
అది వెళ్ళిపోయి.
మా రెడ్డి కాడ మా నాన్న ఇచ్చి పెట్టినాడు. ఈ రెడ్డి అంటావా చాలా ఇబ్బంది, నా ఉద్యోగం పోకూడదు, నాకు దెబ్బలు పడకూడదు, నాకేమన్నా కొంచెం ఉపాయం చెప్పున్నా.
ఏమి? ఓ ఏడా దేవతమ్మకు దండం పెట్టినామని ఆడదానికి దండం పెట్టినానంటే కొడతాడు అన్నమాట. ఇప్పుడు ఉపాయం చెప్పమంటావు. ఓ నాకేమిచ్చావా?
నీకా
అది
నీకు
ఆయన అది కాదు, మీ రెడ్డి దగ్గర దెబ్బలు తప్పించుకోవాలంటే ఉపాయం చెప్తా విను. ఏం లేదు, మీ రెడ్డి వస్తానంటే రెండు కాళ్ళు పట్టుకో.
ఓకే
కాళ్ళు పట్టుకున్న తర్వాత ఆయన భార్య దొరసంగా ఉన్నది కదా, ఆయన మీద ఒట్టు పెట్టించుకో.
ఉన్నది.
ఒట్టు పెట్టించుకున్న తర్వాత ఆయన విలువెలుగు దేవుడు శివుడు ఉన్నాడు, శివుడి మీద పెట్టి పెట్టించుకో. ఒట్టు పెట్టించుకున్న తర్వాత ఆయన వచ్చేటప్పుడు రోంతా ఏడు నింటుందంట.
నాకు ఏడుపు రాదే.
ఏడుపు రాదా? ఏడుపు రాకపోయింది అనుకో, కళ్ళల్లో నీళ్ళు రాకపోయినాయి అనుకో, ముందు పక్క పిల్లలు లేపుకో, వాడిని లేపు పాసు పంపించుకో. ఇలా.